Hello friends, good morning. Morning 7 o'clock కల్లా పోలింగ్ బూత్కి వెళ్ళిపోయి నా ఓటుని అయితే వినియోగించుకున్నానండి. సో నైటే పిల్లల్ని కొంచెం లేటుగా పడుకోబెట్టాను. తొందరగా లేచారనుకోండి మళ్ళీ వస్తానని ఏడుస్తారు కదా. మా వారు కూడా లేరు, ఊర్లో వేశారు. సో అలా వెళ్ళిపోయి నేను పైన అమ్మాయితో వెళ్ళిపోయి వేసి వచ్చేసరికి వాళ్ళు పడుకునే ఉన్నారన్నమాట. పక్కన వాళ్ళకి చెప్పి వెళ్ళాను చూస్తూ ఉండమని, కానీ లెగరండి. మార్నింగ్ అదంటే నైట్లో కావాలని లేటుగా పడుకోబెట్టాను. 10:30 వరకు మెలకుగానే ఉన్నారు, పొద్దున లేటుగా లేస్తారని. సో నేను వెళ్ళిపోయి ఓటైతే వేసి వచ్చాను. నేను అలాగే అందరూ అనుకున్నట్టున్నారు, అక్కడ ఎక్కువ మందే ఉన్నారు మామూలు వాళ్ళకన్నా. 7:30 కల్లా ఖాళీ అయిపోయిందండి. 7 కాకుండానే వెళ్ళామాట, కానీ ఒక 7:05 కల్లా లోపల పంపించారు. అందరూ అలాగే వచ్చారు, నా అలాగే ఆలోచించుకుంటూ తొందరగా వెళ్ళిపోవచ్చని. 7:30 కల్లా ఖాళీ అయిపోయింది. మళ్ళీ వచ్చే వాళ్ళు వస్తున్నారులేండి. నిన్నైతే 3 బ్లౌజులు కట్ చేశానండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజులు, ఈరోజు మనం కుట్టాలి. సో మన రెగ్యులర్ కస్టమరు మదర్ బ్లౌజులు అండి, సెట్ కావట్లేదంటే ఎక్కడ అని చెప్పేసి ఒకసారి మన దగ్గర కుట్టిస్తామని తీసుకొచ్చారు. చూడాలి, నేను కటింగ్ వీడియో అనేది స్టిచ్చింగ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. బాగా కుదిరితే బ్లౌజులు, కుదరలేదనుకుంటే లైట్ తీసుకోవాలి అంతే. ఇంకా దాన్ని వ్లాగ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. వాళ్ళకి నచ్చినట్టు కుడితే సరిపోతుందండి. షేప్ బెల్ట్ అంతా దళసరిగా కావాలి అన్నారు. అదేవిధంగా హ్యాండ్ హైట్ కూడా పెంచమన్నారు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు కట్ చేసి కుట్టామనుకోండి, కుదిరితే వస్తారు మళ్ళీ, లేకపోతే లేదు. ఇవన్నీ కూడా సపరేట్ చేస్తున్నాను. ఒకేసారి 3 బ్లౌజులు కట్ చేశాను. మళ్ళీ మీకు అనుకోవచ్చు, ఒకేసారి ఎందుకు కట్ చేశారక్క, సపరేట్ సపరేట్గా కట్ చేసుకుంటే సరిపోను కదా, అసలే రిస్క్ అంటున్నారు అని అనుకోవచ్చు. అలా ఏముండదండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, బాగానే కుదిరిపోతాయి. ఎప్పుడైనా సరే ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ తీసుకోవాలి అది కింద, లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ బ్లౌజ్. మీరు ఎంత బాగా కుట్టినా కూడా ఎక్కడ దుక్కునా మనకి ప్రాబ్లం అవుతుంది అనమాట. సో కాబట్టి వాళ్ళకి ముందే చెప్పాలి, కొంచెం ఇస్తే బాగుంటుందని. ఇంకా ఇవ్వకపోతే ఇంకేం చేస్తాం, కొంచెం టైటు లూజ్ అనుకుంటూ మనమే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, ఇదంతా కూడా హ్యాండ్స్. ఇంకా మనకి ప్లెయిన్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్కి పెద్దగా డిఫరెన్స్ అయితే నాకు ఉండదండి. నాకు లైనింగ్ బ్లౌజులు అంటేనే ఇష్టం, కొంచెం మనీ ఎక్కువ వస్తాయి. ఇదేంటంటే నేను లైనింగ్ బ్లౌజ్కైనా హెమ్మింగ్కి అంత ఇవ్వాలి, ప్లెయిన్ బ్లౌజ్కైనా అంత ఇవ్వాలి కదా, మనకు కొంచెం లాస్గానే నడుస్తుంది. నైట్ కట్ చేసుకున్నాను అనమాట. 10:30 వరకు పిల్లలు మెలకుగానే ఉన్నారు కదా. సో మార్నింగ్ లేవగానే ఓటు వేసి వచ్చిన తర్వాత ఇంకో పెద్ద బాబుకి కడుపు నొప్పి అని వస్తుందంట, కొంచెం లైట్గా. వామ్ వాటర్ అయితే కాస్తున్నాను, పిల్లలకి వామ్ వాటర్ మంచిది కదా, అందుకని అప్పుడప్పుడు వేయాలి. ముద్దపప్పు అండి ఈరోజు, రైస్ కూడా ఉడికిపోతుంది. చట్నీ పల్లీలు, శనగపప్పు, కొత్తిమీర, గ్రీన్ కలర్లో వస్తుంది అన్నమాట చట్నీ, పిల్లలు ఇష్టంగా తింటారు. దోశల పిండి కొంచెం ఉంది, దోశలు అయితే వేస్తున్నాను. చాలా బాగా వచ్చినాయి, క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి.
ఇంక ఇవన్నీ పని మళ్ళీ ప్రాబ్లం అయిపోతుందని మార్నింగే వెళ్ళిపోయాను అనమాట. లేట్గా వెళ్ళాను అనుకోండి మళ్ళీ పిల్లలు వెనకాలే వస్తారు, వాళ్ళని ఎత్తుకోవాలి. ఆ పార్కింగ్ ప్రాబ్లం అండి, యూటర్న్ తీసుకోవాలన్నమాట. ఇంకా బండి మీద వెళ్ళను, యూటర్న్ తీసుకునే చోట బండి మీద వెళ్ళను అనమాట, రిస్క్ అని చెప్పేసి. ఒక హ్యాండ్ తోటి వీడియో షూట్ చేసి ఒక హ్యాండ్ తోటి చేస్తున్నాను కాబట్టి అలా వచ్చింది. అస్తమాను ఆ కెమెరాకి సెట్ చేసుకుంటానికే టైం వేస్ట్ అవుతుందండి స్టాండ్కి. అందుకని చెప్పేసి నేను మామూలుగా ఇలాగే వేసేస్తున్నాను అనమాట. అదే పట్టుకుని కెమెరా పట్టుకుని వేస్తున్నాను దోశలు. అస్తమాను సెట్ చేసుకుంటాం, తలనొప్పిగా ఉంది. ఈ దోశలన్నీ అయిపోయిన తర్వాత 3 బ్లౌజులు నేను ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లల్ని కొంచెం స్నానం చేయించేసి వాళ్ళకి టిఫిన్లు పెట్టేసి ఇంకా నేను స్నానం చేయాలి. రేపు వస్తారు మా వారు, ఈరోజు ఓటు వేసారంట అక్కడ కూడా. 3 డేస్ లీవ్స్ వచ్చినాయి కదా, ఇక్కడ కూడా ఓటు ఉంది. 3 డేస్ లీవ్స్ వచ్చేసరికి ఇంకా ఊరు వెళ్తారని చెప్పి వెళ్ళారు. ఫుల్ రష్ అంటే అస్సలు దొరకట్లేదంటండి టికెట్స్ కూడాని. 4000 చెప్తున్నారంట మామూలుగా ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు. ఇంకా దందా నడుస్తుంది కదా కరెక్ట్ టైంలో, మరి వచ్చేటప్పుడు ఎలా వస్తారో ఏమో. రేపు ఆఫీస్ ఉంది. అయితే ఒక ప్లెయిన్ బ్లౌజు కట్ చేసి ఉన్నదండి, మెమొరీ ఫుల్ అయిపోయిందనమాట. అది డిలీట్ చేస్తే కానీ నేను ఇంకో వేరే వీడియో పోస్ట్ చేయలేను. అందుకని చెప్పేసి మన స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టేస్తున్నాను కటింగ్ వీడియో. ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. మనకి ఎప్పుడైనా సరే ఒకటే ఒకటి ఫార్ములా ఉంటుందండి, నేను వాడే ఫార్ములా. డీప్ నెక్ బ్లౌజ్లో అనుకోండి, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. అదే మనకి మామూలు నెక్ అనుకోండి, నెక్ కింద నుంచి. అదే బాగా నెక్ పైకి ఉందనుకోండి, చంక కింద నుంచి. అంతే, నేను వాడేది మూడే మూడు అండి. అందరికీ సెట్ అవుతుందంటే మ్యాక్సిమం అందరికీ సెట్ అవుతుంది. సెట్ కావట్లేదంటే ఇంకా వాళ్ళు ఎక్కడికి సెట్ కాదనమాట. ఇంకా మనం ఎంత బాగా కుట్టినా కూడా వాళ్ళకి సెట్ కాదని అర్థం. ఫస్ట్ హైట్ మార్కింగ్ వేసాను, కింద ఖర్చు పైన ఖర్చు. పైపింగ్ వేయాలండి, సెల్ఫ్ పైపింగ్. లేదంటే అక్కడ ఎక్స్ట్రా ఏమన్నా పింక్ అలాంటి కలర్స్ ఉంటే దాంతో వేయచ్చు. ఇలాగా కొంచెం నీట్గా పట్టేసుకుంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వీడియోస్ నేను డిలీట్ చేయాలంటే నా ప్రాణం ఒప్పదండి, అందుకని చెప్పేసి దీంట్లో కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఏదైనా ఎక్కువ ఉంటే 7వ నెంబర్తో వచ్చింది కదా, 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మనకి క్లాసెస్ కూడా ఉన్నాయి, క్లాసెస్ ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మనకి 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మీరు 3 ఇంచులు తీసుకున్నా పర్లేదు, 3.25 తీసుకున్నా పర్లేదు. ఎందుకంటే 7.9 అంటే 8వ నెంబర్కి దగ్గరలో ఉంది కదా, అందుకుని మీరు ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదండి కస్టమర్స్ రావట్లేదని. మన మెథడ్లో నేర్చుకోండి ఫస్ట్. బాగా సెట్ అవుతున్నాయి బ్లౌజులు అంటే ఎవరు సెట్ అయితే వాళ్ళే వస్తారు. నేను ఫస్ట్లో అలాగే టెన్షన్ పడిపోయేదాన్ని, ఎవరు రావట్లేదు ఎవరు రావట్లేదని. ఏం ప్రాబ్లం ఏం లేదు, మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నంతసేపు వచ్చేవాళ్ళు వస్తారు, లేకపోతే లేదనుకోవాలి. మనం ఎక్కువ అందరూ మన దగ్గరికి రావాలి అనుకుంటాం, పొరపాటు.
అందరికీ సెట్ అవ్వాలి అనుకుంటాం కూడా పొరపాటే. మ్యాక్సిమం 99.9% సెట్ అవుతాయి. ఎక్కడో దుక్కున సెట్ కాకపోతే ఇంకా వేరే మెథడ్లో వెళ్ళాలన్నమాట. అంటే మనకి 3 మెథడ్లు ఉన్నాయి కదా, ఆ 3 మెథడ్లు నేర్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసేసుకుని నీట్గా హ్యాండ్ కర్వ్ తీసేసుకోండి. మీరు హ్యాండ్తో తీసుకున్నా పర్లేదు, లేదంటే కర్వ్ స్కేల్తో వాడినా పర్లేదు. కానీ మెయిన్ చెప్పేది ఏంటంటే మీరు భయపడకండి రావట్లేదని. అది వచ్చేవాళ్ళు ఎలాగైనా వస్తారండి మనం కరెక్ట్గా ఇస్తే. ఇదిగోండి ఆర్మ్ లూజ్కి ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని 3/4 ఇంచు లోతు తీసేసుకోవాలన్నమాట. చాలా రకాలు ఉన్నాయి హ్యాండ్స్ కటింగ్, చాలా రకాలు ఉన్నాయి. ఎన్ని రకాలుగా కట్ చేసినా కూడా ఒక ముడత కూడా రాదు. ఇలాగ నీట్గా మన హ్యాండ్ తోటి తీసేసుకోవచ్చు. కొత్త వారికి హ్యాండ్తో తీసుకుంటాం కష్టం, కర్వ్ స్కేల్తో వాడండి. నేను ఆల్రెడీ చెప్పాను కర్వ్ స్కేల్ గురించి ఎలా కట్ చేయాలి అనేది. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ ఛానల్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. అస్సలు బాధపడకండి, కస్టమర్స్ రావట్లేదని అస్సలు బాధపడద్దు. మనం పర్ఫెక్ట్గా ఇచ్చామంటే నచ్చిన వాళ్ళు వస్తారు. ఇంకా వాళ్ళకి ఎవరికి కుట్టినా నచ్చలేని వాళ్ళు మన దగ్గరికి వచ్చారంటే ఇంకా మనం ఎక్కువ అది ఓవర్గా ఎగ్జైట్మెంట్ అయిపోకూడదు అనమాట. ఓకేలే, ఎవరికి సెట్ కానప్పుడు ఎవరి దగ్గర మన దగ్గర ఏం సెట్ అవుతుందని లైట్ తీసుకోవాలి. కానీ మనం ఇవ్వాల్సిన ఎఫర్ట్స్ ఇవ్వాలన్నమాట కరెక్ట్గా. సో ఇది అయిపోయింది కదా, మనకి సైడ్కి లైట్గా కొద్దిగా అతుకు పడుతుంది. ఈ పక్కనున్న క్లాత్ కట్ చేసేసుకుంటే మనకి సేవ్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్, మనం కుట్టగా కుట్టగా మనకి అర్థమవుతుంది. సో చూడగా చూడగా కూడా మనకు అర్థమైపోతుంది. ఈ హ్యాండ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది నాకు డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఈజీగా ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. నెక్ డీపు అవన్నీ కూడా మనకి కస్టమర్ చాయిస్ అనమాట, మనకు నచ్చినట్టు ఇవ్వకూడదు. అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. హైట్ ఒకటి, నెక్ డీప్ ఒకటి, ప్రతిదీ కూడా కస్టమర్ చాయిస్ని బట్టే ఉంటుంది. స్ట్రైట్గా లైన్ వేసుకుని మనకి నేనైతే కింద వచ్చేసి నేనైతే ఒక హాఫ్ ఇంచ్ నుంచి అంటే 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకుంటాను. ఎందుకంటే మనకి ఇచ్చిన బ్లౌజులు ఆల్రెడీ పిండిన బ్లౌజులే ఉంటాయి కాబట్టి సింక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నేను 1 ఇంచ్ వరకు ఇచ్చుకుంటాను. ఒక పావు ఇంచు ఖర్చులకు పోయినా ఇంకా ముప్పావు ఇంచు అలా ఉంటుంది కదా, అందుకని వీళ్ళు హైట్ పెంచమన్నారు. అందుకు నేను కింద ఖర్చులు పోగా పైన కూడా చూసారా మార్కింగ్ వేశాను. అలా పెంచమన్నప్పుడు పెంచాలన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. పేపర్ మీద రాసుకోండి. ఒకసారి నేను పేపర్ మీద రాసుకోను, తర్వాత వాళ్ళతో ఇబ్బంది పడాల్సి వస్తుంది నేను. ఎందుకంటే తప్పు మన వైపు ఉన్నప్పుడు ఖచ్చితంగా తలదించుకోవాల్సిందే. ఒక్కొక్కసారి తప్పు మన వైపు లేకపోయినా పనిష్మెంట్ కూడా మనకే వస్తుంది. ఇంకా కామన్ టైలరింగ్లో హైట్ ఎప్పుడు కూడా డాట్కి తిన్నగా తీసుకోవాలండి, ఎక్కడంటే అక్కడికి వెళ్ళకూడదు, కరెక్ట్గా రాదు. డాట్ ఉందా దాన్ని తిన్నగా ఎక్కడుంటే అక్కడ తీసేసుకోవాలన్నమాట. మళ్ళీ దానికి ఖర్చు కావాలి కదా, పైన కూడా ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి.
మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, 7.9 వచ్చింది. దానికి 1 ఇంచ్ కప్పితే 8.9, 9 ఇంచెస్ అని అర్థం. 9 ఇంచెస్ అంటే మనకి 4 భాగాల కింద కలిపితే 36, 36 సైజ్ అనమాట, మీడియం సైజ్ బ్లౌజ్. సో ఈ సైజ్ బ్లౌజ్కి మనం ఏం చేయాలంటే పైన కూడా ఫుల్ షోల్డర్ మార్కింగ్, అదే ఫుల్ షోల్డర్ అంటే చెస్ట్ మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఒక బాక్స్ రెడీ చేసేసుకోండి ఇలాగా. చాలా బ్లౌజెస్ ఉంటాయండి. నాకైతే ల్యాప్టాప్ నిండా బ్లౌజ్ కటింగ్ వీడియోసే ఉన్నాయి. అవి అసలు డిలీట్ చేయాలనిపించదు అనమాట. ఎందుకంటే నేను ఇంకా యూట్యూబ్లో పర్మనెంట్గా ఉండిపోదామనే కదా, కస్టమర్స్ని కూడా కొంచెం తగ్గించేసుకున్నాను. ప్రతి బ్లౌజ్ చూపిద్దామనే. మళ్ళీ ఎడిటింగ్కి వాటికే టైం సరిపోతుంది. అలా అని చెప్పేసి మొత్తం కూడా దీని మీద కూర్చుంటే కస్టమర్స్ రారు, లేట్గా ఇస్తున్నామని చాలామంది వెళ్ళిపోతున్నారు. అందుకని ముందు వాళ్ళకి ప్రయారిటీ కింద తీసేసుకుని తర్వాత మీకు పెడితే బాగుంటుందని చెప్పేసి. తర్వాత నెక్ డీపు కిందకు కొంచెం దింపాలండి, దింపితే బాగుంటుంది. ఇక్కడ 2.25 తీసుకోండి, 36 కదా, అదే 40 సైజ్ అయితే 2.5 తీసుకోవాలి. కింద 3 ఇంచులు తీసుకోండి, అదే 40 సైజ్ అయితే 3.25. అలా అని చెప్పేసి అందరికీ కాదు, వాళ్ళ ఇష్టాన్ని బట్టి. కొంతమంది రౌండ్ కావాలంటారు, కొంతమంది మామూలుగా కావాలి అంటారు. సో దాని ప్రకారం వెళ్ళిపోవాలి మనం. తర్వాత వచ్చేసి ఇది కస్టమర్ చాయిస్ అండి. చిన్న షోల్డర్ అనేది మనకు నచ్చినట్టు పెట్టకూడదు. వాళ్ళ షోల్డర్ కొంతమంది స్టార్టింగ్లో ఏమన్నారంటే నాకు చిన్న షోల్డర్ ఇష్టం ఉండదు అనేవారు, కొంతమంది పెద్ద షోల్డర్ ఇష్టం ఉండదు అనేవారు, దాన్ని బట్టి అనమాట. సో మొత్తానికి ఫైనల్గా నాకు 5.7 అయితే ఫుల్ షోల్డర్ వచ్చేసింది. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోవాలి. 36 కదా, 6 ఇంచులు అయితే సరిపోతుంది. 35, 36, 35 కూడా 6 ఇంచులు ఒక్కొక్కసారి సరిపోతుంది. మోస్ట్లీ 8 నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 6 ఇంచెస్ వస్తుందండి ఖచ్చితంగా. అది బండ గుర్తులు అని కాదు, నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట. ఇక్కడ 1.5 తీసుకోండి ఇలాగా నీట్గా, ఇలాగా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. తర్వాత ఖర్చు ఇక్కడ మనకి నడుము కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. 31 అంటే 7.5 కన్నా కొంచెం ఎక్కువ, 8.75. దానికి డాట్ కోసం 1 ఇంచ్ కాకపోతే 8.75. చాలామంది అడుగుతున్నారు చెస్ట్ లూజు మీరు నడుము దగ్గర ఎందుకు మార్కింగ్ వేస్తున్నారని. నేను బాక్స్ రెడీ చేయడానికే అలాగ మార్కింగ్ వేసుకుంటాను తప్ప నడుము లూజు ఇప్పుడు మార్కింగ్ వేసుకుంటాను. వాళ్ళు సగం సగం చూస్తారండి వీడియోస్. మన వాళ్ళలో కొంతమంది పూర్తిగా చూస్తారు రెగ్యులర్ వాళ్ళు, కొంతమంది మాత్రం సగం సగం చూస్తారన్నమాట. ఇప్పుడు నడుము మార్కింగ్ వేసాను చూసారా. ఒక్కోసారి నడుము అనేది చెస్ట్కి దగ్గరగా ఉండొచ్చు, దూరంగా ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, అదేం ప్రాబ్లం లేదు. నేను ఒక బాక్స్ రెడీ చేయడానికి మాత్రమే నేను ఇలాగ డబ్బా షేప్ ఇస్తానన్నమాట, ఇంకేమీ లేదు.
తర్వాత నడుము అనేది ఓన్లీ డాట్ కోసమే వాడతాను, మిగతా వాటికి వాడను. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసేసి కింద నుంచి చూసుకోవాలన్నమాట. 7.9 వచ్చిందా లేదని చూడండి. ఇలాగ గీత కింద నుంచి చూసుకోవాలి. ఇలాగ స్లోగా వెళ్తే 7.9 అయినా రావాలి. వచ్చేసిందండి 7.9. ప్రాబ్లం లేదు, ఒక గీతకు అటు ఇటు ఉన్న ప్రాబ్లం లేదు. ఒకసారి మళ్ళీ మన చెస్ట్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా ఇచ్చామా లేదా అని. ఒక గీత వల్ల ఏం ప్రాబ్లం లేదండి. మెయిన్ వచ్చేసి హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు వస్తే మాత్రం అది మొత్తం బ్లౌజ్ పాడైపోతుంది అని అర్థం. ఫిట్టింగ్ రాదు, పాడైపోతామంటే ఫిట్టింగ్ రాదు. ఇప్పుడు చూడండి, చెస్ట్కి ఒక గీత నేను తక్కువ ఇచ్చాను. సో ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది నాకు, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. అలా అనమాట. కొంచెం అటు ఇటు చెక్ చేసుకోవాలంతే. నేనైతే కెమెరా పెట్టకుండా కుట్టితే కట్ చేస్తే మాత్రం తొందరగానే అయిపోతుంది. కానీ కెమెరా పెట్టానంటే మాత్రం చెక్ చేసుకోవాలి, కెమెరా కరెక్ట్గా షూట్ అవుతుందా లేదా అని. మనకి కళ్ళు మూసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, మనం ఇంత కష్టపడింది వేస్ట్ కదా. మంచి బ్లౌజులు వస్తే అస్సలు వదలనండి, ఎంత లేట్ అయినా సరే నేను షూట్ అయితే చేస్తాను. మెమొరీ ఫుల్ అని వచ్చిందనుకోండి, మా ఆయన దాంట్లోకి పంపించైనా సరే వీడియో అనేది షూట్ చేస్తాను అనమాట. అంత నాకు ప్యాషన్ యూట్యూబ్ అంటే. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఒక సిస్టర్ అనుకున్నారంట క్రాస్ స్ట్రేట్ రెండు సేమ్ అనుకున్నారంట. కాదండి, ఇలాగా క్రాస్గా వేసుకోవాలన్నమాట. క్రాస్ కటింగ్ అంటే స్ట్రేట్ అంటే స్ట్రేట్గా వస్తుంది. అలాగా ఇలా క్రాస్గా వేసేసుకుని ఇంకా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి. అందుకనే బ్యాక్ పార్ట్ అనేది పిల్లర్ లాంటిది. ఖచ్చితంగా మీరు బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా కట్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. నేనైతే నా స్టైల్లో చెప్తాను. సైడ్ జాయింట్ వైపుకు హాఫ్ ఇంచ్ తీసుకుంటాను నార్మల్ బ్లౌజులకి. బోట్ నెక్ బ్లౌజులు, ప్రిన్సెస్ కట్ బ్లౌజులకి అయితే 1 ఇంచ్ తీసుకుంటాను. అది నా స్టైల్ అనమాట. అలా చేయటం వల్ల చెస్ట్ ఎక్కువనా తక్కువనా కూడా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. మొత్తం కూడా బ్యాక్ పార్ట్ అంతా కూడా సేమ్ అలాగే మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగే ఇక్కడ రౌండ్ తిరిగే చోట 3 గీతలు పెట్టుకున్నారనుకోండి, మీకు ఏంటంటే ఈజీగా ఉంటుంది అనమాట రౌండ్ తిప్పడానికి. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్లో తీయడానికి మీకు కొంచెం క్లారిటీగా ఉంటుంది, లేకపోతే ఉండదు. ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి ఇలాగ స్ట్రేట్గా పట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు నాకు ఎంత వచ్చింది, 13 మీద 2 గీతలు వచ్చింది. అదే మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ కూడా షోల్డర్ కావాల్సిన ఖర్చులు వేసి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. 13 మీద 2 గీతలు. ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు ఎంత ఖర్చు తీసుకుంటున్నారో అంతే పెట్టాలి. ఇక్కడ నేను చాలా పొరపాట్లు చేసి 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 లాస్ట్కి అయితే ఫైనల్గా నాకైతే బాగా పర్ఫెక్ట్ వచ్చిందన్నమాట. ఎక్కువైందనుకోండి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది నిలబడదు, జారిపోతుంది అనమాట, కుదరలేదు అంటారు. అదే మనకి పైకి అయిందనుకోండి ఫ్రంట్ పార్ట్లో మనకి అది కుట్టు ఉంటుంది కదా, భుజం దగ్గర కుట్టు, అది ముందుకు తన్నుకుంటూ వస్తుంది అనమాట. అది బాగోదు చూడడానికి. అసలు ఏమి రాని వాళ్ళు కూడా ఈజీగా కనిపెట్టేస్తారు అసలు ఎక్కడ కుట్టించామని, అలా ఉంటుంది అనమాట.
ఇక్కడ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేయండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో పైన షోల్డర్ కుట్టు దగ్గరించి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 6.5 దాకా వచ్చింది. అంతే పెట్టుకుంటే సరిపోతుంది. అంతే రావాలంటే అంటే ఒకరు అడిగారన్నమాట, కరెక్ట్గా పెట్టేస్తున్నావు ఏంటక్క ఖర్చులు ఇంకేం పెట్టవా అని. పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ మార్కింగ్ చూసారా, ఫస్ట్ మార్కింగ్, రెండో మార్కింగ్ వచ్చేసి ఖర్చు కుట్టిన తర్వాత వచ్చేది. ఫస్ట్ మార్కింగ్ నుంచి పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. బొట్టికలు అలాగే పెడతారు, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తారనమాట. పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా అక్కడి నుంచి అనమాట. ఇలా షేప్ తీసేసుకోండి నీట్గా, కర్వ్ షేప్ తీసేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. ఇక్కడ పెద్ద సైజే బ్లౌజ్ కదా, ఇది మీడియం సైజే కదా కాబట్టి ఆ ఉక్సు దగ్గర నుంచి 2.5కి డాట్కి డాట్కి మధ్య గ్యాప్ 1 1 ఇంచ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి. తర్వాత వచ్చేసి డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి అంతే. తర్వాత ఇక్కడ సైడ్కి 2.5 ఇంచులు ఉండాలండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి, అప్పుడు మాత్రమే షేప్ బెల్ట్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. నేను ఇలా క్రాస్గా వేస్తున్నాను చూడండి. తర్వాత వచ్చేసి ఈ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్న నెక్ దగ్గర ఈ హాఫ్ ఇంచ్కి ఈ ఉక్సు పట్టికి కాజా పట్టి హైట్కి మార్కింగ్ వేసాం కదా, రెండింటి మధ్యలో ఒక డాట్ వేసుకోవాలి. చూడండి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన స్టిచ్చింగ్ ఛానల్ ఫాలో అవ్వండి, అన్ని రకాల బ్లౌజ్ కటింగ్లు వస్తాయి. ఇక్కడైతే నాకు ఇలాగ మెమొరీ ఫుల్ అయిపోయినాయి మాత్రమే వస్తాయి, కానీ నార్మల్గా అక్కడైతే అన్నీ దొరుకుతాయి మీకు. అన్ని రకాల బ్లౌజ్ కటింగ్లు పెడతాను కొంచెం లేట్ అయినా కూడా. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో వేసేసుకోండి. అంటే ఇప్పుడు హ్యాండ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం మీరు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని సైడ్కి ఎంత వచ్చింది, 2.5 వచ్చింది. సైడ్కి మాత్రం అలా చూసుకోవాలండి, మిగతా వాటిలో చూసుకోకూడదు. ఇప్పుడు ఈ కూర ఉన్నది కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి.
పొడుగు వచ్చేసి నేను 11 ఇంచులు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్కి హైట్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, 2.5 కదా, 2.5కి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు, ఇక్కడ వచ్చేసి షేప్ దగ్గర వచ్చేసి 2.5, ఇలా షేప్ ఇచ్చేసేయాలి అంతే. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మీ దగ్గర ఇంకో క్లాత్ ఉంటే పర్లేదు, లేదనుకుంటే వేరే క్లాత్తో తీసుకోవాలి. నా దగ్గర క్లాత్ ఉంది అంతే. అది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి, అంటే ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర వచ్చి షేప్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. నేను పైపింగ్ వచ్చేసి రెడ్ కలర్ వేస్తాను. చూడండి, చూసారా? మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసుకున్నారంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇంకా వీడియోస్ కావాలంటే కుమారి టైలరింగ్ వ్లాగ్స్ ఛానల్ మనకి స్టిచ్చింగ్ ఛానల్ ఉంది. అందులో అన్ని ప్రతి బ్లౌజ్ వస్తుంది. అక్కడ మిస్ అయిన బ్లౌజ్ మాత్రం ఇక్కడ వస్తుంది. కానీ ముఖ్యంగా అయితే అది చాలా ఇంపార్టెంట్ మీకు. ఇది నాకు వ్లాగ్స్ ఛానల్, అది మాత్రం స్టిచ్చింగ్ ఛానల్ అనమాట. అందులో అన్ని రకాల బ్లౌజ్ కటింగ్లు అన్ని రకాలు ఉంటాయి. ఒక్క వీడియో కూడా ఎక్కడ మిస్ అవ్వదు. కానీ కొంచెం లేట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది తప్ప ఏది కూడా వీడియో లేకుండా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే ఉండదండి నా దగ్గర. ఆ 3 బ్లౌజుల కటింగ్ కూడా నేను పెట్టాను. కానీ కస్టమర్ ఏమన్నా బాగుందంటే ఇంకా బాగా మోటివేటెడ్గా చెప్దామని ఆగుతున్నాను. ఎందుకంటే మనకి వాళ్ళకి ఎలాగ నచ్చినట్టు కట్ చేస్తే బాగా కుదురుతాయని చెప్దామని ఆగుతున్నాను. అదే కుదరలేదంటే ఎక్కడ కుదరలేదు అనేది కూడా నేను చెప్దామని ఆగుతానమాట. ఎవరైనా సరే బ్లౌజులు వేసుకుని చూపించమంటాను కదా, కొంతమంది చూపిస్తారు, కొంతమంది చూపించరు. మా రిలేటివ్ బ్లౌజులు వచ్చినాయి అనుకోండి, నేను చెప్తాను అనమాట, వేసుకుని చూపిస్తాను వీడియో కోసం అంటే వాళ్ళు ఒప్పుకుంటారు. మా వాళ్ళు కదా ఒప్పుకుంటారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. స్టిచ్చింగ్ కోసం మన స్టిచ్చింగ్ ఛానల్ని విజిట్ చేయండి.